కరివేపాకు కారం పొడి చేస్తున్నానండి. కరివేపాకు కారం పొడికి ముందుగా స్టవ్ వెలిగించుకొని నేను ఆల్రెడీ కొంచెం ఆయిల్ వేసానండి. అదేవిధంగా మీకు సరిపోయిన ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత పచ్చి శనగపప్పు పచ్చి శనగపప్పు తగినంత వేసి బాగా ఫ్రై కానివ్వాలండి. గోల్డెన్ కలర్ వచ్చిందనుకో ఫ్రై కావాలి. అదేవిధంగా అదేవిధంగా మినపగుండ్లు, మీ దగ్గర మినపప్పు ఉంటే మినపప్పు, లేకపోతే మినపగుండ్లు అండి, సరిపోని మినపగుండ్లు వేసుకొని అవి గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చిందనుకో ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మినపగుండ్లు పచ్చి శనగపప్పు వేగేదండి. ఇప్పుడు ఒక పిరికెడు ధనియాలు ధనియాలు వేసి అవి కూడా లైట్గా ఫ్రై చేసుకొని ఉంచుకోవాలండి. ధనియాలు ఫ్రై అయినాయండి. రెండు స్పూన్లు జీలకర్ర, పచ్చి జీలకర్ర వేసి ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. అదే ఆయిల్లో ఇవి ఎండుమిరపకాయలు అండి. ఎండుమిరపకాయలు మీ కారానికి సరిపోను ఎండుమిరపకాయలు వేసుకోండి. ఇవి బాగా వేగాలి. వేగిన తర్వాత చూద్దాం, గోల్డెన్ కలర్ వచ్చిందనుక ఎండుమిరపకాయలు వేయించుకోండి. ఇప్పుడు ఎండుమిరపకాయలు ఫ్రై అయ్యాయండి. ఇవి తీసి పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడు ఫ్రై చేసుకున్న మిశ్రమం అంతా ఇలా తీసుకొని ఒక ప్లేట్లో పక్కన పెట్టుకొని చల్లార్చుకోండి. మళ్ళీ ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకోండి. స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత ఈ పేనం వేడెక్కిన తర్వాత కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఆయిల్ ఎక్కువ వేసుకుంటే కరివేపాకు పొడి చాలా టేస్టీగా ఉంటుంది. తగినంత ఆయిల్ వేసుకోండి. తర్వాత ఇది కడిగి పెట్ ఇది కడిగి పెట్టుకున్న కరివేపాకు అండి. నేను నిన్న సాయంత్రం కడిగి పెట్టుకున్నాను. ఇలా ఇలా కడిగి పెట్టుకున్న తర్వాత ఒక క్లాత్ మీద చల్లార క్లాత్ మీద ఆరబెట్టుకుంటే ఇలా వస్తుందండి కరివేపాకు. కొంచెం ఇలా డ్రైగా అయిపోయిన తర్వాత కరివేపాకు పౌడర్ చేసుకోండి. తొందరగా ఫ్రై అయిపోతుంది. అదే పచ్చాకైతే తొందరగా ఫ్రై కాదండి. దానికోసం నేను ముందుగానే కరివేపాకుని కడిగి పెట్టుకొని ఆరబెట్టుకున్న తర్వాత ఇలా ఫ్రై చేసుకుంటున్నాను.
కరివేపాకు ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం చల్లార పెట్టుకోవాలి. చల్లార పెట్టుకున్న తర్వాత మిక్సీ పడదాం. ఎండుమిరపకాయలు ఇలా మిక్సీ జార్లో తీసుకొని కొంచెం పసుపు, సరిపోయిన పసుపు వేసుకోండి. అదేవిధంగా ఒలిసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, తగినంత సాల్ట్. నేను ఈ మిశ్రమానికి two full table spoon salt వేస్తున్నానండి. మళ్ళీ అవసరం అనుకుంటే యాడ్ చేసుకోవచ్చు, ఎక్కువ వేసుకోకండి, సరిపోని వేసుకొని మళ్ళీ కావాలనుకుంటే వేసుకోవచ్చు. ఇప్పుడు మిరపకాయల మిక్స్ మిశ్రమాన్ని ఇప్పుడు మిక్సీ పట్టుకున్నానండి. ఇలా పౌడర్ లాగా చేసుకోండి. చేసుకొని పెట్టుకొని దీంట్లో ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న కరివేపాకు యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకున్నాం. నాకు కరివేపాకు ఎండుమిరపకాయలు కలిపి మిక్సీ సరిగా రాలేదండి, అందుకని నేను సపరేట్గా వేటికి వాటికి సపరేట్గా ఎండుమిరపకాయలు కరివేపాకు విడివిడిగా పట్టుకున్నాను. ఇప్పుడు ఇప్పుడు లాస్ట్గా రెండు కలిపి ఒకసారి మిక్సీ చేసుకుంటాను. మిక్సీ కొంచెం తిరగడం ఇబ్బంది అయ్యి నేను ఇలా చేసుకుంటున్నాను. మీకు కూడా ఇలానైతేనే బెటర్ అండి, రెండు కలిపి చాలా ఇబ్బందిగా ఉంది. అందుకని నేను ఎండుమిరపకాయలు సపరేట్గా కరివేపాకు సపరేట్గా పౌడర్ చేసుకొని ఇప్పుడు రెండు కలిపి మిక్సీ జార్ మళ్ళీ ఒకసారి మిక్సీ మిక్సీ పట్టుకొని వస్తాను. ఎలా ఉందో చూపిస్తాను. ఇప్పుడు ఎండుమిరపకాయలు కరివేపాకు రెండు కలిపి మిక్సీ పట్టుకున్నానండి, ఇలా వచ్చింది. ఇప్పుడు కరివేపాకు పౌడర్ రెడీ అయిందండి. ఇప్పుడు ఈ కరివేపాకు పౌడర్ని మనం చాలా రకాలుగా వాడుకోవచ్చండి. ఇడ్లీలోకి, దోశల్లోకి, అదేవిధంగా మనం పులిహోరలోకి కాంబినేషన్గా తినొచ్చండి. కొంచెం నెయ్యి యాడ్ చేసుకొని కారపొడిలో అన్నంలో తిన్నా చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా హెల్దీ కూడా. మీకు కూడా వీలుంటే ఒకసారి ట్రై చేయండి. ఇలా మనం యూజ్ చేసుకోవచ్చు. ఏదైనా మీకు కావాల్సిన గాజు వాటిలో పోసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా రోజులు, మూడు నెలల వరకు కూడా నిల్వ ఉంటుందండి ఈ కరివేపాకు పౌడరు. చాలా హెల్దీ, టేస్టీ. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి.